గురుభ్యో నమః. రాజమాతంగ దేవుని నమః. వీక్షకులకు వందనం. Mavayya kaburluకు స్వాగతం. ఈ వీడియోలో మనం అరుళ్నిధి, ప్రియా భవానీ శంకర్, అరుణ్ పాండ్యన్ నటించిన ఆర్ అజయ్ జ్ఞానముత్తు డైరెక్షన్లో బాబీ బాలచంద్రన్ ప్రొడక్షన్లో వచ్చిన డిమాంటీ కాలనీ2 సినిమా రివ్యూ గురించి మాట్లాడుకుందాం. కథ విషయానికి వస్తే, క్యాన్సర్తో చనిపోతాడని తెలిసి కూడా అతని మీద ఉన్న ప్రేమతో తనని పెళ్లి చేసుకొని తనని బతికించుకున్న ఒక అమ్మాయి 6 సంవత్సరాల తర్వాత తన ఎగ్జిస్టెన్స్ ఇంకా ఉంది అని తనకి 1, 2, 3 సంఘటనల ద్వారా తెలుసుకొని చనిపోయిన తన భర్త ద్వారా భర్త స్పెర్మ్తో ప్రెగ్నెంట్ అవ్వాలి, అది కాలేకపోతున్నానన్న దీంతో పాటు తన ఆత్మతో ఒకసారి మాట్లాడాలని బౌద్ధ గురువుల్ని సహకారంతో మాట్లాడాలని ప్రయత్నంలో తనకు తెలియకుండా హెల్ప్ అనే అక్షరాలతో ఒక ఇద్దరి కవలల ఫోటో తనేస్తుంది. వారి గురించి తెలుసుకునే క్రమంలో చావుబతుకుల్లో ఉన్న అందులో ఒకరిని తను కాపాడుతుంది. కాపాడి దీని వెనక ఏముంది ఏంటి అన్న పర్యవేక్షణలో ఇది రిపీటెడ్గా 6 సంవత్సరాలకు ఒకసారి ప్రతి జూన్ 6న ఇది రిపీటెడ్ అవుతుంది. దీన్ని చైన్ ఆపితే కానీ తన భర్తకి ఆత్మకి శాంతి కలగదు అన్న కారణంతో ఈ చైన్ బ్రేక్ చేయాలనే ఉద్దేశంతో తన ప్రయత్నం చేస్తుండగా తల్లితో పాటు వెళ్ళిపోయిన తన కవల సోదరుడికి ఆస్తిలో 70% వాటాను తన తండ్రి రాస్తే ఆ సోదరుడు ఇప్పుడు ఈ అమ్మాయి కాపాడిన శ్రీనివాస్ అవగా, ఆ శ్రీనివాస్ 6 సంవత్సరాలుగా తను చనిపోకుండా కోమాలోనే ఉంటూ తనని మెర్సీ కిల్లింగ్తో కోర్టు ద్వారా ఆర్డర్ తెచ్చుకొని మెర్సీ కిల్లింగ్తో తను చంపి తద్వారా ఆస్తి అంతా తను తీసుకుందాం అనుకున్న ఆలోచనతో ఉన్న శ్రీనివాస్ యొక్క మరో సోదరుడు రఘునందన్ శ్రీనివాస్ మెర్సీ కిల్లింగ్కి ఆర్డర్ తెచ్చుకొని తను చంపే ప్రయత్నంలో తను చనిపోతే తిను కూడా చనిపోతాడు అని ఆ బౌద్ధ గురువుల ద్వారా తెలుసుకొని దాని నుంచి బయటపడదామన్న అనే క్రమంలో వారి ప్రయత్నం ఏంటి, ఏం జరిగింది, అసలు వీళ్ళిద్దరికీ వాళ్ళకి డిమోంటి కాలనీకి ఏంటి సంబంధం, వీళ్ళ స్టోరీకి డిమాంటీ కాలనీ ఫస్ట్ పార్ట్లో స్టోరీకి ఏమైనా లింక్ ఉందా, లింక్ ఉంటే ఏంటి, చివరికి వీళ్ళు బ్రతకగలిగారా అన్నది మిగతా కథ. దర్శకుడైతే మనల్ని 99% సినిమాలో మనల్ని సీట్ ఎడ్జ్ మీద కూర్చోబెట్టి సినిమా చూపిస్తాడు. మనకి ప్రతిదీ కూడా చాలా బాగా వర్కౌట్ చేసుకున్నాడు. సీక్వెల్ స్టోరీస్ అంటే ముందు దాంట్ని మ్యాక్సిమం 99% ఫాలో అయిపోయే స్టోరీసే మనకి ఇప్పటివరకు మనం చూస్తుంటాం.
రీసెంట్గా వచ్చిన Puri Jagannadh cinema iSmart Shankar, double iSmart కూడా సేమ్ రెండు ఒకేలా ఉంటాయి. 90% దానికి దీనికి పెద్దగా ఏం తేడా ఉండదు. కానీ ఆ స్టోరీకి టోటల్గా భిన్నంగా కొత్తగా స్టోరీ అంతా రాసుకొని డిమాంటీ కాలనీతో లింకప్ చేసుకుంటూ దాని పూర్వపు కథని, దాని తర్వాత కథని, 6 సంవత్సరాల పూర్వపు కథని, 6 సంవత్సరాల తర్వాత కథని కూడా జాగ్రత్తగా చాలా పకడ్బందీగా డైరెక్టర్ రాసుకున్నాడు. దాంట్లో 100% సక్సెస్ అవ్వాడనే చెప్పొచ్చు మనం. చాలా సన్నివేశాల్లో మనల్ని డైరెక్టర్ సస్పెన్స్ మెయింటైన్ చేస్తూ భయపెడతాడు. బాబీ బాలచంద్రన్ ప్రొడక్షన్ వాల్యూస్ చాలా బాగున్నాయి. శామ్ సిఎస్ మ్యూజిక్ సినిమాకు తగ్గట్టు పర్ఫెక్ట్గా ఆ మూడ్కి తగ్గట్టు ఉంది. కెమెరా వర్క్ కూడా చాలా బాగుంది. నటీనటుల విషయానికి వస్తే అందరూ బాగానే చేశారు. ప్రియా భవానీ శంకరు, అరుళ్నిధి, అరుణ్ పాండ్యన్ అందరూ తమకిచ్చిన పాత్రలు తగ్గట్టుగా, మూవీ మూడ్కు తగ్గట్టుగా పర్ఫార్మెన్స్ చేశారు. కస్టమర్ ఏమిటంటే మీరు మంచి సస్పెన్స్ థ్రిల్లర్ మూవీని చూద్దాం అనుకుంటే మాత్రం కంపల్సరీగా ఈ సినిమా చూడండి. మరో సినిమాతో మళ్ళీ కలుద్దాం. Mavayya kaburlu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ నొక్కండి, లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి. Thank you for watching.